నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కైకలూరు నియోజకవర్గం పరిధిలోని kolleru గ్రామాల్లో అభయారణ్య పరిధిలో వందల ఎకరాలు అభయారణ్య పరిధిలో ఇష్టం వచ్చినట్టుగా చెరువులు దువ్వేసుకుని ఇష్టం వచ్చినట్టుగా కూడా లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు కొంతమంది బినామీలు. మరి kolleru గ్రామాల్లోని కైకలూరు నియోజకవర్గంలో చటకాయ అనే గ్రామంలో 100 ఎకరాలు ఉందని కూడా గతంలో కూడా మేము చెప్పాం. 50 ఎకరాలు, 35 ఎకరాలు, 15 ఎకరాల ట్యాంకులు ఉన్నాయి. మరి ఈ యొక్క ఆక్రమణలో ఉన్న 100 ఎకరాలని కాపాడుకోవడానికి చటాకాయ గ్రామానికి చెందిన పెద్దలు కాలుకి బలపం కట్టుకుని ఎవరైతే ఫారెస్ట్ అధికారులు రాకుండా అడ్డుపడతారో, అడ్డు తగులుతారో, రానియకుండా వాళ్ళని ఆపగలుగుతారో వాళ్ళ దగ్గర తిరిగే ప్రక్రియ చేస్తున్నారు. మరి ఈ చటకాయ గ్రామస్తులు నిన్నగాక మొన్న వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ ఘంటసాల వెంకటలక్ష్మి గారిని కలిశారు, వారితో మాట్లాడారు. వారికి ఫారెస్ట్ అధికారుల దగ్గర రికమెండ్ చేయమని చెప్పి వేడుకున్నారట. మరి అక్కడే అదే గ్రామంలో చటకాయ గ్రామంలో సొంత భూములున్న ఒక వ్యక్తి ఆ భూములు వేరే వాళ్ళకి ఇవ్వనీయకుండా అడ్డుపడితే ఆ సొంత భూములు చేసుకుంటున్న ఒక పెద్దని వాటాని ఆ గ్రామంలో చటకాయ గ్రామంలో సొసైటీ పరంగా ఈ చెరువుల పరంగా వచ్చే వాటాని తీసివేసి దౌర్జన్యానికి పాల్పడుతున్నాడు అనేది చటకాయ గ్రామానికి చెందిన వైస్ సర్పంచ్. మరి దీని అందరికీ అభయారణ్య పరిధిలో ఉన్న చెరువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ వెనకాలండి పెత్తనం చేసేది ఈ చటకాయ గ్రామానికి చెందిన వైస్ సర్పంచ్ సుబ్బరాజు. మరి ఈయన కనుసన్నలోనే అక్కడ అన్ని రకాలుగా ఎవరి మీద ఎలాంటి కార్యక్రమాలు చేయాలన్నా, లేకపోతే చెరువుల్ని ఏం చేయాలన్నా చెరువుల్ని తీసుకెళ్ళి మరి kolleru కి పెద్ద నాయకుడిగా, వడ్డీ గ్రామాలకు వడ్డీ సమాజ వర్గం సంబంధించిన నాయకులకి పెద్ద నాయకుడిగా చెప్పబడుతున్న యేసురాజుకి వత్తాసుగా ఉండడం ఈ సుబ్బరాజు పాత్రని కూడా మనకు అందుతున్న సమాచారం. మరి ఇప్పటికే సుబ్బరాజు ఆధ్వర్యంలో ఘంటసాల వెంకటలక్ష్మి గారిని కలిశారు, అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు కలిశారు, వ్యూహాలు రూపొందించుకుంటున్నారు. యేసురాజు చేసే ఈ అరాచకాలని వీళ్ళు ఎక్కడికాడే కాపాడుకుంటూ ఈ సుబ్బరాజు చటకాయ గ్రామంలో ఈ 100 ఎకరాల ఆక్రమణలో ఉన్న చెరువుల్ని ఫారెస్ట్ అధికారులు ఎవరూ రాకుండా ఉండడానికి రాజకీయ పెద్దల్ని వేడుకుంటూ తిరుగుతున్నారు. ఫారెస్ట్ అధికారులకి వాళ్ళకి కావాల్సిన మామూలు ఇచ్చే పనిలో ఈ పెద్దలు, అంటే దీనికి డైరెక్షన్ అంతా కూడా షాడోలో షాడో అనిపించుకుంటున్న యేసురాజు నాయకత్వంలో ఈ ఉప సర్పంచి చటకాయ గ్రామానికి చెందిన ఉప సర్పంచి సుబ్బరాజు దీని అందరికీ నాటకీయ పరిణామాలను కూడా ఈయన కనుసన్నలను దొరుకుతాయట.
ఎవరైనా ఆ గ్రామంలో ఎవరి మీద ఇబ్బందులు ఉన్నా లేకపోతే ఎవరికైనా సమస్యలుంటే పై అధికారులు చెప్పుకుందామంటే చెప్పుకునేవారట. ఎవరికైనా చెబితే వాళ్ళపైన అనేక రకాలుగా హింసా కార్యక్రమానికి చటకాయ గ్రామంలో ఈ ఉప సర్పంచ్ ఆధ్వర్యంలో కొంతమంది పెద్దలు టీంగా ఏర్పడి వాళ్ళు భయపెట్టడం, గ్రామస్తుల్ని భయాందోళనలు పెట్టడం, ఎవరిని కూడా వాళ్ళు గీసిన గిరి ఎవరు దాటకూడదు అనే ఒక బోర్డు పెట్టి ఆ గ్రామం అంతా కూడా భయాందోళనలో పెడతారట ఈ టీం అంతా కూడా. దీనికి వత్తాసు షాడో ఎమ్మెల్యే యేసురాజు. మరి ఈ యొక్క చటకాయ గ్రామంలో ఫారెస్ట్ అధికారులు ఎందుకు వెళ్ళట్లా? రేంజరు రంజిత్ కుమార్, అదేవిధంగా మరి ఇంకొక రేంజరు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? వీళ్ళిద్దరు బాధ్యత కదా. మరి చటకాయ గ్రామంలోనే కాదు, అనేక గ్రామాల్లో మరి ఆక్రమణలో ఉన్న అభయారణ్య పరిధిలో ఉన్న చెరువుల్ని కొట్టకుండా ఎందుకు మీరు మీన మేసాలు లెక్క పెడుతున్నారు ఈ రేంజర్లు, ఫారెస్ట్ అధికారులు? మరి ఇప్పటికైనా ఫారెస్ట్ అధికారులు ఈ చటకాయ గ్రామానికి వెళ్ళి ఎక్కడైతే అభయారణ్య పరిధిలో ఉన్నాయో 100 ఎకరాలని వాటన్నిటిని కూడా ధ్వంసం చేస్తారా, లేదంటే ఈ షాడో దగ్గర లేదంటే చటకాయ ఉప సర్పంచ్ వీళ్ళందరూ కూడా కలిపి చేసే బినామీల వ్యవస్థ నుండి లక్షల రూపాయల లంచాలు అందుకుంటారా? ఏం చేస్తారు? దీనిపైన ఖచ్చితంగా ఎంటీవీ ప్రత్యేక ఫోకస్ పెడుతుంది. ఎంటీవీ కూడా ఆ గ్రామాలకి రేపు నుంచి పర్యటనకు వెళ్ళబోతుంది. ఖచ్చితంగా అభయారణ్య పరిధిలో ఉన్న వందల ఎకరాల చెరువుల్ని కాపాడాలి, సుప్రీంకోర్టు నిబంధనల్ని అమలు చేయాలి. మరి ఫారెస్ట్ అధికారులు వాళ్ళకు అనుకూలంగా ఉన్న గ్రామాలను వదిలేస్తున్నారు, వాళ్ళకు అనుకూలంగా లేని గ్రామాల దగ్గర పెత్తనం చలాయించే పని చేస్తున్నారు. ఆ పెత్తనం చలాయించాలంటే ఈ షాడో యేసురాజు, ఉప సర్పంచ్ సుబ్బరాజుల సహకారంతోనే చేస్తున్నారని కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి ఇప్పటికైనా ఫారెస్ట్ అధికారులు ఈ చటకాయ గ్రామే కాదు, ఇంకా పక్కన ఉన్న గ్రామాలన్నింటిలో కూడా వందల వేల ఎకరాల ఆక్రమణలు ఉన్నాయి కాబట్టి ఆ చెరువుల వైపు వెళ్ళి వాటిని గండ్లు కొడతారా, లేదంటే లంచాలు తీసుకుని మౌనంగా ఉంటారా? దీనిపైన ఫారెస్ట్ అధికారులు కూడా ఏ విధంగా స్పందిస్తారో చూడాలి, ఉప ముఖ్యమంత్రి ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఖచ్చితంగా దీనిపైన ఎంటీవీ మరి ఈ చటకాయ గ్రామాల్లో ఈ ప్రాంతాల్లోకి వెళ్ళి వాటన్నిటిని కూడా ప్రజలకు చూపించి ప్రభుత్వాలకు చూపించాలని కూడా మా ప్రయత్నం మేము చేయబోతున్నాం. ఫారెస్ట్ అధికారులు స్పందిస్తారే సరుంది, స్పందించుకుంటే ఖచ్చితంగా మీ ఈ సమాజానికి ప్రభుత్వానికి ఎంటీవీ ద్వారా ఎప్పటికప్పుడు కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.